అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటి అన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అంశం చూసుకుంటే నేటి నుంచి టెట్ అప్లికేషన్లకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇది నిన్న రావాల్సినటువంటి ఆర్టికల్ బై మిస్టేక్లో ఈరోజు వచ్చినట్టయితే ఉన్నది. అయితే మొత్తంగా మొన్నటి నుంచి మనకి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది స్టార్ట్ కావడం జరిగింది. ఈ నెల 22 వరకు మనకు అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఒక ఆధార్ కార్డ్ నంబరు, దాని తర్వాత పేపర్ 1 పేపర్ 2కు సంబంధించి చేంజ్ చేసుకునేటువంటి అంశాలు, దాని తర్వాత ఇక్కడ నెక్స్ట్ ఫోటో సిగ్నేచర్ తప్ప మిగిలినటువంటి అన్ని అంశాలు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కరెక్ట్గా ఉన్నది అనుకున్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ మీ యొక్క అప్లికేషన్ని ఒకటికి రెండు సార్లు క్లియర్గా చెక్ చేసుకోండి. మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అయిపోయిన తర్వాత చాలామంది నాకు మెసేజ్లు చేస్తారండి. ఎందుకంటే ఇంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు ఇప్పుడు మనకు అప్లై చేసుకునేటప్పుడు తప్పులు దొరికినాయి, మళ్ళీ ఇప్పుడే అప్లికేషన్ అనేటువంటిది పూర్తి కాకముందే మనకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది రావడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని మనం వినియోగించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎవరైనా తెలియని మిత్రులు ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ అంశాన్ని చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు టెట్కి అప్లై చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అప్లికేషన్ని ఒకటికి రెండు సార్లు క్లియర్గా చెక్ చేసుకోండి. ఏవైనా తప్పులు ఉన్నాయా ఉంటే మళ్ళీ మళ్ళీ మనకు అవకాశం అయితే రాదు, మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి క్లియర్గా చెక్ చేసుకోండి. తప్పులుంటే సవరించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ నెల 22 వరకు అయితే మనకు అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అప్లికేషన్ల సంఖ్య కూడా చాలా తక్కువగా వస్తున్నది అనేటువంటి అంశాన్ని మనం నిన్న చూసాము. ఖచ్చితంగా వస్తున్నటువంటి అంశాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఎందుకో మరి నాకు కూడా అర్థం కావట్లేదండి, ఇంట్రెస్ట్ అనేటువంటి తగ్గినట్టు అనిపిస్తున్నది. డిఎస్సీలు మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చండి. పరిస్థితి దారుణంగా ఉన్నటువంటిది సందర్భాన్ని మనం గవర్నమెంట్ స్కూళ్ళలో చూస్తున్నాం. కాబట్టి వచ్చినటువంటి అవకాశం ఒక డిఎస్సి తర్వాత గతంలో ఇంకో డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు వస్తుందో అనేటువంటిది కూడా తెలియనటువంటి పరిస్థితి అనేటువంటిది గతంలో ఉండేది. కానీ ఇప్పుడు అట్లాంటిది కాదు. జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినట్టుగా టెట్ నోటిఫికేషన్ వచ్చింది. మన ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. కాబట్టి మీరు అనవసరమైనటువంటి అపోహలు అనేటువంటివి పెట్టుకోకండి. ఖచ్చితంగా ఈ టెట్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఫిబ్రవరిలో డిఎస్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా షెడ్యూల్ ప్రకారంగా జరుగుతాయి. టెట్లో మీకు ఎంత మంచి స్కోర్ ఉన్నా ఖచ్చితంగా ఒక్క మార్కు వల్ల కూడా ఈసారి డిఎస్సిలో జాబ్ కోల్పోయినటువంటి వాళ్ళు, అంటే టెట్లో ఒక్క మార్కు వచ్చినా కూడా పాయింట్లలో ఇక్కడ మారుతుంది కాబట్టి ఆ రకంగా కూడా జాబులు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు వీలైనంత తొందరగా ఇంకా అప్లై చేసుకుని వాళ్ళు ఈ నెల 20 వరకే మనకు అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి తప్పులు లేకుండా అప్లై చేసుకోండి. ఒకవేళ మీరు అప్లై చేసేటప్పుడు తప్పులు దొరికినా కూడా మనకి ఎడిట్ ఆప్షన్ కూడా ఈ నెల 22 వరకు అవకాశం ఇచ్చింది. కాబట్టి దీన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది యూజ్ చేసుకునేటప్పుడు కూడా ఒకటేసారి అవకాశం ఉంటుంది కాబట్టి ఎడిట్ చేసుకునేటువంటి సందర్భంలో కూడా మళ్ళీ తప్పులు చేయకండి. క్లియర్గా ఒకటికి 2 సార్లు, అవసరం పడితే 10 సార్లు చెక్ చేసుకొని ఫైనల్ సబ్మిషన్ అనేటువంటిది కొట్టండి. ఇక మొబైల్ నెంబర్ అవన్నీ చేంజ్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు ఇక్కడ టెక్నికల్ టీంకి సంబంధించినటువంటి నంబర్లు అయితే ఇచ్చారు, వీటికి కాల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మొన్న సీఎం గారికి సంబంధించి ఇక్కడ డిసెంబర్ 7 నాటికి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఇక్కడ ఆ నివేదికలో కూడా మనకు డిఎస్సికి సంబంధించిన ప్రస్తావన తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం ఆర్టికల్స్లో 1.29 లక్షల మంది <coughs> సర్కారు బడికి దూరము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అనేక రకాల అంశాలు, ఎందుకంటే టీచర్లకు సంబంధించి సరిపడా టీచర్లు లేకపోవడం కానీ, విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉండి అక్కడ టీచర్లు లేకుండా ఉన్నాయి, దాని తర్వాత విద్యార్థుల సంఖ్య తక్కువ ఉండి టీచర్లు ఎక్కువ ఉన్నటువంటి అంశాలు కూడా ఉన్నాయి. కాబట్టి రకరకాల సిచ్యువేషన్స్ అనేటువంటివి ఉన్నాయి. దాని తర్వాత ఒక టీచర్ల మీదనే కాకుండా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడానికి కారణం ఏంటి అంటే మౌలిక వసతులకు సంబంధించి భౌతికంగా మనకు ఇక్కడ ముఖ్యంగా అమ్మాయిలకైతే మూత్రశాలలు ఏర్పాటు లేకపోవడం వల్ల ఆ రకమైనటువంటి అన్ని రకాల అంశాల వల్ల మొత్తంగా మనకి ఇక్కడ సర్కారు బడికి వచ్చేటువంటి విద్యార్థుల సంఖ్య తగ్గుతున్నది అనేటువంటి అంశాన్ని స్వయంగా సీఎం గారే ప్రస్తావించడం జరిగింది. కాబట్టి దానికి చర్యలు కూడా తీసుకుంటాము అన్నారు. కాబట్టి ప్రతిసారి నోటిఫికేషన్లు డిఎస్సీలు కూడా ఉండకపోవచ్చు కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదే చివరి డిఎస్సి అనే విధంగా మీరు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. టెట్కు చదివితే డిఎస్సికి చదివినట్టే అండి, అదేం పెద్ద కొత్తగా మనం చదివి మళ్ళీ డిఎస్సికి చదివేది ఏం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ టెట్ రాయండి, ఎందుకంటే ఫ్రీగా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చిండ్రు గతంలో మీలో ఎవరైతే అప్లై చేశారో, కాబట్టి అది కూడా కొంత బెనిఫిటే కాబట్టి నెగ్లెక్ట్ అయితే చేయకండి, మళ్ళీ ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఈసారి చాలామంది టెట్ రాయనటువంటి వాళ్ళు ఇబ్బంది పడ్డటువంటి అంశాన్ని మనం చూడడం జరిగింది. ఇక్కడ డిఎస్సికి సంబంధించి కూడా ఇక్కడ 11,000కు సంబంధించిన పోస్టులను పూర్తి చేసిండ్రు. దాని తర్వాత మరో డిఎస్సి ఇచ్చేందుకు తాజాగా టెట్ నోటిఫికేషన్ జారీ చేసిండ్రు. ప్రతి 6 నెలలకు ఒకసారి టెట్ నిర్వహణ నిర్ణయం, రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జి ఎంఈఓల నియామకము అనేటువంటి అంశాన్ని కూడా సీఎం గారి నివేదికలో మెన్షన్ చేసిండ్రు. కాబట్టి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఇక మళ్ళీ నెగ్లెక్ట్ చేస్తే బాధపడేది మీరే కాబట్టి ఇక మీ ఇష్టం అండి. ఇక మిగిలినటువంటి అంశంలోకి వెళ్లే ముందు మన శ్రీ సాయి ట్యుటోరియల్కి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి 50 రోజుల ప్రణాళిక అనేటువంటిది అద్భుతంగా కొనసాగుతూ ఉన్నది. అభ్యర్థుల కోరిక మేరకు ఈ 299కి సంబంధించిన ఆఫర్ని మరికొద్ది రోజులైతే మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. కాబట్టి వీలైనంత తొందరగా దీన్ని అవైల్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా టెట్కి సంబంధించిన PAPER-1 అనేటువంటిది కంప్లీట్గా మీకు కవర్ అయ్యే విధంగా కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాల ఆధారంగా చాలా క్వాలిటీగా మీకు అందిస్తున్నాను. ఫ్రీగా ఉన్నటువంటి 2 టెస్టులు కూడా ఉంటాయి, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. సిలబస్ షీట్ అనేటువంటిది కూడా ఈ రకంగా ఉంటుంది. అందులో ఏ ఏం అంశాలు అనేటువంటివి ఉన్నాయో క్లియర్గా చూసుకోండి. నచ్చితే పర్చేజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 10వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. మీరు ఎప్పుడు జాయిన్ అయినా ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. ఎగ్జామ్స్కు ముందు అంటే కొంతమంది ఎగ్జామ్ ముందు 10 రోజులు అట్లా 15 రోజులు ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటారు కాబట్టి అప్పుడు కూడా మీరు రాసుకోవచ్చు. ఎప్పుడైనా కూడా ఈ ఆఫర్ అనేటువంటిది మీకు కంటిన్యూగా అప్పటి వరకు ఉండకపోవచ్చు కాబట్టి ఉన్నటువంటి సందర్భంలో యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డైలీ టెస్టులు ఉంటాయి, వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, మెగా రివిజన్ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. దాని తర్వాత చివరాఖరిలో మోడల్ గ్రాండ్ టెస్టులు కూడా మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా క్వాలిటీగా అందిస్తున్నాను కాబట్టి యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీరు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించిన ఫీడ్బ్యాక్ కూడా మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాలను కనుక చూసుకుంటే ఈ యాప్కు సంబంధించినటువంటి లింక్ ఎట్లా అని అడుగుతున్నారండి చాలామంది. అట్లా ఏం లేదండి, ఇక్కడ మీకు డైరెక్ట్గా శ్రీ సాయి ట్యుటోరియల్ అని కొట్టేస్తే డైరెక్ట్గా మన యాప్ అనేటువంటిది వచ్చేస్తుంది. లేదు అంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా లింక్స్ అనేటువంటి అందుబాటులో ఉంటాయి. సిలబస్ PDF link అనేటువంటిది కూడా మీకు అందుబాటులో ఉంటుంది. అక్కడ నుంచి క్లియర్గా మీరు ఇన్ఫర్మేషన్ అయితే పొందొచ్చు. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు గ్రూప్ 3కి సగం మందే హాజరు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడడం జరిగింది. పేపర్ 1కు సమయం సరిపోలేదన్నటువంటి అభ్యర్థులు అనేటువంటి అంశం. రాష్ట్రంలో 1365 గ్రూప్ 3 సర్వీసుల పోస్టుల భర్తీకి రాత పరీక్షలు అనేటువంటివి ఆదివారం ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజున ఉదయం పేపర్ 1, మధ్యాహ్నం పేపర్ 2 పరీక్షలు జరిగాయి. మొత్తంగా 5,36,400 మంది దరఖాస్తు చేయగా పేపర్ 1 పరీక్షకు 2,73,847 మంది, పేపర్ 2 పరీక్షకు 2,72,173 మంది హాజరయ్యారు. మొత్తంగా ఈ పరీక్షకు 50.7% హాజరు నమోదైందని టీజీపీఎస్సీ అయితే తెలిపింది. దీనికి సంబంధించి పేపర్ 2 ప్రశ్నాపత్రం <coughs> మధ్యస్థంగా ఉంది అనేటువంటి అంశాన్ని అయితే వివరించడం జరిగింది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఈ రోజుతోనైతే ఈ గ్రూప్ 3 అనేటువంటిది కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ గ్రూప్ 2కు సంబంధించి కూడా పరీక్షలు అనేటువంటివి డిసెంబర్ 15, 16వ తేదీలో జరగబోతున్నాయి కాబట్టి దానికి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి అంశాన్ని అయితే మనకు ఈ రోజు అయితే ఈనాడు ప్రతిభలో ఇవ్వడం జరిగింది. దాని అన్నిటికి సంబంధించి ఎడ్యుకేషనల్ PDF అనేది మన గ్రూప్లో మీకు ఆల్రెడీ షేర్ చేశాను. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మీకు మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి ఉంటాయి. అక్కడ నుంచి తప్పకుండా జాయిన్ అవ్వడం ద్వారా రెగ్యులర్గా 4-5 రకాల న్యూస్ పేపర్లు, ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మీకు రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను. వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక పోలింగ్ కేంద్రాల పెంపున కసరత్తు అంటే కొత్త ఓటర్ నమోదుకు మరొకసారి అవకాశం. ఎమ్మెల్సీకి సంబంధించి మళ్ళొకసారి ఒకవేళ మీరు అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే 80% మంది ఇక్కడ ఓటర్గా నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి కొంతమంది 80% మంది ఇక్కడ అధికము అంటూ దానికి ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు ఓటర్గా నమోదు చేసుకున్న వారితో పాటు తిరస్కరణకు గురయ్యేటువంటి వారికి కూడా ఈ నెల 23 తేదీ వరకు ఎన్నికలకు సంబంధించి తర్వాత 23 తర్వాత ఎన్నికల సంఘం మరొక అవకాశం అయితే ఇవ్వనున్నది. ప్రస్తుతం వెబ్సైట్లో దరఖాస్తుల అవకాశం అయితే లేదు. మొత్తంగా చూసుకుంటే డిసెంబర్ 30న ఓటర్ తుది మసాయిదా అనేటువంటిది వస్తుంది. అంటే మళ్ళొకసారి 23 తర్వాత ఎవరైతే రిజెక్ట్ అవుతుందో వాళ్ళకి సంబంధించి సవరణలకు సంబంధించి వీలు ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ దానికి సంబంధించి కొత్తగా నమోదు చేసుకోవడానికి కూడా అవకాశం అనేటువంటిది కల్పించనున్నది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే నెక్స్ట్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఈ అంశంలో భాగంగా మనం చూసాం. నెక్స్ట్ బ్రాహ్మణ జాబ్ మేళా అంటూ మెగా జాబ్ మేళా అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. డిసెంబర్ 25న మాదాపూర్లో నిర్వహణ. హైర్ది బెస్ట్ బ్రెండ్స్ వ్యవస్థాపకుడు ఆలూని. కొంత పొద్దున్నే లేవడం వల్ల చలికైతే ఇబ్బంది అవుతుంది, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ దీనికి సంబంధించి బ్రాహ్మణ మెగా జాబ్ మేళా అనేటువంటి అంశం అయితే ఉన్నది కదా, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. బ్రాహ్మణ యువత కోసం ప్రత్యేకంగా హైదరాబాద్లో జాబ్ మేళా నిర్వహించనున్నారు. మాదాపూర్లోని వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ కాలేజీల్లో ఈ మేళాను డిసెంబర్ 25న అయితే నిర్వహించనున్నారు అనేటువంటి అంశం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు, రిజిస్ట్రేషన్ కోసం చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా పారదర్శకంగా ఉద్యోగాల భర్తీ అనేటువంటి జరుగుతున్నది. మాయమాటలు నమ్మి మోసపోకండి. భవిష్యత్తులో మరిన్ని నోటిఫికేషన్లు కూడా వస్తాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి క్లియర్గా ఇక్కడ ఎవరు కూడా మీరు ఇది మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అది పిత్తం ఇది పిత్తం అంటే అసలు నమ్మకండి. ఇక్కడ 18 ఆర్బీఐ క్విజ్ పోటీలు అండి. ఇక్కడ ఆర్బీఐ స్థాపించి మనకు 90 ఏళ్ళు అయినటువంటి సందర్భంగా క్విజ్ పోటీలు ఆన్లైన్లో సెప్టెంబర్ 19 నుంచి 21 వరకు అయితే పాల్గొన్నటువంటి వారికి సంబంధించి 90 జట్ల నంబర్లు ఇక్కడ 90 జట్లు నవంబర్ 18న హైదరాబాద్లోని నోవాటెల్ హెచ్ఐసిసిలో షెడ్యూల్ చేసినటువంటి రాష్ట్ర స్థాయిలో పోటీ పడతాయని కరీంనగర్ లీడ్ బ్యాంక్ మేనేజర్ ఆంజనేయులు ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర రౌండ్లలో కనుక చూసుకుంటే విజేతకు సంబంధించి మనం ఆల్రెడీ దీనికి సంబంధించి అయితే మనం చెప్పడం జరిగింది. మొదటి బహుమతికి రూపాయలు 2 లక్షలు, రెండవ బహుమతికి 1.1 లక్ష, 1.5 లక్షలు, మూడవ బహుమతికి 1,00,000 రూపాయలు అయితే ఇవ్వనున్నారు. ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. 21న ఉద్యోగ మేళ జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకు ఇక్కడ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు కావాలంటే ఇక్కడ దీనికి సంబంధించి అయితే మెగా మన ఉద్యోగ మేళ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి నిపుణులకు సంబంధించినటువంటి అంశాల్లో చూసుకుంటే మనకు ఈ రకంగా కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ గ్రూప్స్కు సంబంధించి 3 అనేటువంటిది అయిపోయింది. దాని తర్వాత మనకు గ్రూప్ 2 అనేటువంటిది ఉన్నది కాబట్టి క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. టెట్కు సంబంధించి ఈ బిట్స్ టెట్కు సంబంధించి బిట్స్ అయితే మనం ఇక్కడ నిపుణులు అయితే చూస్తున్నాము. ఇక నెక్స్ట్ భవితాలకు ఈ రకంగా జిఎస్కి సంబంధించి ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ ప్రపంచంలో తొలిసారి కనుగొన్న వ్యాక్సిన్ ఏది అంటూ జనరల్ సైన్స్ బయాలజీకి సంబంధించి టెట్ డిఎస్సి ప్రత్యేకంగా. భవితకు సంబంధించి ఇక జిఎస్లో భాగంగా రసాయన శాస్త్రం ఇచ్చారు. ఇంగ్లీష్లో చూసుకుంటే బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా జనరల్ ఇంగ్లీష్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ వెలుగు సక్సెస్లో తెలంగాణ కవులు, దాని తర్వాత కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలపైన ఆర్టికల్ ఆల్రెడీ మనం చూసాము. మెరుగైన మెయిన్స్లో మెరుగైన స్కోర్ ఎట్లా అనేటువంటి అంశానికి సంబంధించి గ్రూప్ 2కి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇక్కడ మనం చూసాము. నెక్స్ట్ ఈ రకంగా జిఎస్కు సంబంధించి పర్యావరణ అంశాలు, డిఎస్సి 2024 పాలిటిక్స్ సంబంధించినటువంటి అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. కొన్ని ఫార్ములాస్ కూడా ఇవ్వడం జరిగింది. త్రిమితీయ ఆకారాలు, ఇవి డిఎస్సి మిగిలినటువంటి పోటీ పరీక్షలకు కూడా ఉపయోగపడతాయి, చూసుకోండి. కొన్ని కరెంట్ అఫైర్స్ కూడా ముఖ్యమైనటువంటి హైలైట్ చేయడం జరిగింది. బాయ్, టేక్ కేర్, జై హింద్.